టెంకణాదిత్య కవిరాజ శిఖామణి నన్నెచోడిని కుమార సంభవ కావ్యం పంతొమ్మిదవ భాగం పదమూడు పదకొండు ఇరవై నాలుగు.
చెప్తున్నాడు కొత్తగానే చాలా చోట్ల ఉన్నాయి. ఇప్పుడు మూడు చోట్ల పెట్టాం. ఎందుకు తెస్తున్నాడు కదా వారానికి ఒకసారి కబుర్లో పాలేం
బయలుదేరాడు మన్మధుడు తన ప్రతాపాన్ని శివపార్వతుల మీద చూపించి.
మన తెచ్చుకుంది
కరి ఇచ్చే నరమేసి కరణికి పల్లకీ పల్లవ ముల్లంబు పల్లవి మృగమర్ధి కబళించి మృగికిచ్చే నన్ను దర్భాంకురముల చిత్తమంకురి హంస పిక్కువలిచ్చే హంసికి ఊర్వోర నోర్వోర వెలదూడు మొగముల ఎలమిమిగు భృంగము త్రావితా భృంగికి దయనిచ్చి వికసిత అబ్జ మధువు విరసితం కన్న కిన్నరుండు క్రోల్చె కిన్నరి వీనుల రాగరసము మేన రాగమెసలు మధు విడంబమున మగలును మగువలు వర విరలి కొనిరి మదన పరవశమున.
అబ్బాయి గారు ఇప్పుడే తెచ్చి ఇచ్చేస్తాను.
కట్టే చీర కట్టడు. నా గుడ్డలు ఎవరికి కావాలి?
మగ ఏనుగు ఆడ ఏనుగుకు హృదయానందం కలిగిచుండగా తాను సగం తిని మిగిలిన సగమిచ్చి మగలేడి ఆడదానికి మనస్సు సంతోషించగా చివురించే దర్భల మొలకలు తాను తిని మిగిలినవి దానికిచ్చే. అలాగే మగ హంస పెంటి హంసకు లేడ లేత ఆడహంసకు ముఖాల విలాసమతిశయించగా లేత తూటిని తామర తూటిని నోటిలో నుండి నోటిలోకి ఎక్కువగా అందించి మగ తుమ్మెద ఆడ తుమ్మెదకు వికాసం కనగ నింపిన తామర తేనెను తాను కొంత తాగి ఆదరంతో ఇచ్చి కిన్నెరుడు కిన్నరాంగన చెవులందు గానరసం మేనలు మే శరీరం అనురాగం అతిశయింపగా గానం చేశారు. వసంతుడి మాయ చేత పురుషులు స్త్రీలు మన్మథ పారవశ్యాన్ని పొంది మోహం పొందారు. ఆమనిని ఎలమి విపులారామంబుల పొల్పు చూచి రగోత్కటమై కాముడు రతిగని తానును కామాతురుడై మనోవికారము పొందే.
వసంతంలో విశాలమైన ఉద్యానాల అందాన్ని సంతోషంతో చూసి అనురాగం అతిశయిల్ల మన్మధుడు కూడా రతీదేవిని చూసి కామపీడితుడై చిత్త వివృతిని పొందాడు. వికారమని లత్తుక రసమున బొత్తిల్ల పదతలముల శిరసేతుల మోవి పూసి నవకుసుమంబుల నానా విధంబుల తొడబులు రచయించి తొడిని వే రాజీవ పుష్ప పరాగంబు కబళించి వెలసిల్లు సీమంత వీధి పోసి అరవిరి స్వరపొన్న అకరువు వరుసతో అలకల చిన్ని పువ్వలిక కలయ సరితము సర సలలితంబగు పుప్పడి తుడిచి వీగు సన్నుగవ మీద తోయుచు వెన్ను మిగుల సుదతి కైసేసి ప్రీతితో చూచుతుండే భావజన్ముడు వచ్చిన వనియు మరచి వచ్చిన పనియు మరచి మన్మధుడు లాక్షారసంతో ఎర్రనైనట్లు పాదాలు కల అరచేతులను పెదవి యందు పూసి పూని క్రొంబూవులతో కొత్త పూలతో అనేక విధాలైన భూషణాలు ధరించి వాటిని వేడుకతో ధరించి తామర పూల పుప్పొడిని గ్రహించి ఒప్పేటువంటి పాపలను పాపటను పోసి పాపట్లో పోసి సగము విచ్చిన సురపొన్న పూల కేసరాలతో ముంగురులలో చిన్ని పువ్వు చిరి పుప్పొడిని రాల్చి నిక్కమైనటువంటి కనుదోయిపై తోసి అందం అతిశయించినట్లుగా అతి అలంక అలంకరించి వచ్చిన పనిని మరచి ప్రీతితో చూస్తున్నారు. ఇట్లు అఖిల భువన భవనాభవరి భవన భవ భావనాపూరితంబై సకల జనానందకరంబై అతి రమణీయంబైన వసంతోత్సవంబున తత్కాలోచిత క్రీడా పరవశుడై కంతుడు వెదలి నిజాగమ ప్రయోజనంబు తలచి అక్షణంబ. ఈ విధంగా అన్ని భువనాలలోని అందరినీ జనులందరికీ ఆనందం కూరుస్తూ మనోహరమైన వసంత ఉత్సవంలో ఆ కాలంలో దిగిన క్రీడల చేత అందరూ ఒళ్ళు తెలియని వాళ్ళై మన్మధుడు భయపడి తను వచ్చినటువంటి పనిని మొదటి వెంటనే ఏం చేశాడు?
చలితాంభూజ దళాంగుళీయ చలత ప్రాణత్రాణుండు కోమలేక్షుల సచ్చాలము సజ్జసూత్రగణము జాతారుతాంభూజ గుర్మల జాతి ప్రపూర్ ప్రవశాస్త్ర పూర్ణ శతమున్ మంత్రించి వశ్యానితాదుల సమూహము చేసి మారుడు జగది క్షోభంబు సంధిల్లగా. మన్మధుడు వికసించిన తామర రేకులనేటువంటి వ్రేళ్ల కవచాలను చెరకు విడి నదు చెరకు విల్లును తామర కూతుటివాడనే అల్లెత్రాటిని మామిడి మొలకలు అలోక పుష్ప అశోక పుష్పాల మొగ్గలు జాజి పూలు అనే బాణాలతో నిండిన అంబుల పొదులు మంత్రించిన వశీకరణ అక్షతలు అనే వాటితో లోకాన్ని కలిగేటట్లుగా యుద్ధ ప్రయుక్తం చేస్తున్నాడు అనర్థం. ఇట్లు సమసరుండు సమర సన్నద్ధుడై సకల జనంబులు అభినవ వసంతోత్సవం అనురాగ రసపూరిత హృదయులై పరవశులై ఉన్నగని కుమార గిరిజల కలకు తమ అంత సమంగ సంబంభ ఆ వచ్చిన కెలకై వసంతు వల చీర కొన్నె అని పరమేశ్వర రావాంబున కనని అనతి దూరంలో దని ముందట. ఈ రీతిగా మన్మధుడు యుద్ధానికి సంసిద్ధుడై అందరూ కూడా నూతన మంతా వసంతోద్భవ సమలో సమయం ప్రేమపూరిత హృదయాలు కలవాళ్ళు ఎండలు తెలియని స్థితిలో ఉండటం చూసి శివుడి పార్వతి తన ప్రయత్నం లేకయే కలయిక కలుగుతుంది, నేను వచ్చిన పని వసంతుడి వలనే నెరవేరుతుందా అని పరమేశ్వరుడున్న చోటి కొద్ది దూరంలోకి వెళ్ళి ఎదుట తర్వాత ఏం చెప్తున్నాడు? హరహాసారాస సంగాత్మ భజలందు అలాభ్య నీహారాధ్రీధర కర్పూరేందు కాకోదర వరపతి దిగ్ధతింపతి వీర నీరాహార ముక్తాహార కుండోత్కర రజత కధిక్కోముడి జ్యోకీర్తీశ్వరు ఆత్మారాముడు వాణీవరుడు వరగురుడు సర్వజ్ఞుడు అజ్ఞ అజ్ఞాన దూరను. తర్వాత తన గురువు గారి గురించి శివుడు ఆకాశగంగా నిత్య పూజాడు కర్పూరం చంద్రుడు భుజగరాజు ఐరావతం మొదలైన తెల్లని సమూహాల మొదల సమూహంతో వెండి శరత్కాలపు వన్నె వెన్నెల అనేవాళ్ల ప్రకాశించే కీర్తికి ప్రభువైనవాడు. ఆత్మారామంలో విద్యాశ్రేష్ఠుడు, సర్వజ్ఞుడు, అజ్ఞానాన్ని అన్వయించేవాడు. దీపిత విమల జ్ఞాన సుదీపిత సుఖదళిత మోహ తిమిరాపహర వ్యాపారు సర్వసుజన పద దయాపరు నవలా అచలాత్మ మల్లికార్జున అలాంటి వాడనమాట. శివధర్మార్థం అశివధర్మార్థ ప్రవీణు హితయసు దిగజ త్రిజగచ్చేవ్యు వేదాంత వేద్యున్ భవభావాఘౌఘ దూర ప్రవిమల గుణ యశ్రాంతచేతస్ అంగోద్భవ వాణాఘోర తాపాసఫరు అచ్చలు నిష్పాపు నీశా నీలాంఘ్రితోయో ఈశాంఘ్రితోయోద్భవ సహృద్భృంగాయమానోత్తమ హృదయు మహోత్సాహున్ ఆనందదేహున్.
దాని వెనకాల ఎంత ఉందో చూడు సుబ్బమ్మ.
దురిత ఘనాఘనమారుతుడు హరిషడ్వర్గార్గ వీరవానరు కుర్మాం కర్మాంబురుహ సుధాధరు భవసాగర కుంభజు దివ్య మునిశిఖామణి అనఘున్ అని గురువు గారి గురించి ఇదంతా. సాహిత్యవేది గుణశక్తు వివేకయుక్త మోహాది దోష పదభుక్ బుధారనుక్తన్ బుధానురక్తన్ మాహేశ్వరి ప్రకరమాన్ సదా వదాన్యున్ దేహేంద్రియ గౌఘ జయధీరు సుమేరు సారు.
ఏమండి లాభం లేక లేదుగా మీకు పని.
తీసేసే తీసేసావా?
చేస్తా.
శ్రీ గొండలగడ్డ వంశమడి యౌ మృత్యుంజయాక్షుండు సమ్మద ముప్పార కుమార సంభవు శ్రీమన్నల్లసోడాఖ్య విద్యద్విరీతోద్దం మో శాబ్దికార్థ వివిధ స్వారస్య తాత్పర్యము సదురప్పన్ వచయించి మంచు వెలస సంజీవని వ్యాఖ్య. కనుక జొన్నలగడ్డ మృత్యుంజయరావని నేను సంజీవని వ్యాఖ్యతో నన్న నన్నెచోడు కుమార సంభవానికి వ్యాఖ్య రాశాను అని అయిపోయింది. ఐదవ ఆశ్వాసం రేపు ప్రారంభిద్దాం.